హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చిన్న వీడియో ఒకటి పెడుతున్నానండి, చూడండి మీరు. ఈరోజు నేను సంగటి చేయబోతున్నానండి. ఈ సంగటిలోకి కాంబినేషన్గా నేను ఒక కర్రీ చేస్తున్నాను, చూడండి. ఇది తోటకూర కాడలండి. ఇవి చూడండి, ఇవి మన గార్డెన్లో వచ్చినవి అండి. ఇవి తోటకూర కోసాను, కోసి మొన్న వీడియో పెట్టాను కదా. ఈ కాడలన్నీ నేను ఉడకబెట్టానండి. కొంచెం నూనె, కొంచెం ఉప్పు. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఉప్పు కొంచెం పసుపు అయితే వేసి ఉడకపెట్టాను. ఉడకబెట్టి ఇప్పుడు తాళింపు పెడతానండి. ఇందులోకి నేను ఈరోజు సంగటిలోకి కంది పచ్చడి చేయబోతున్నానండి. కందిపప్పు అవి వేయించుకున్నాను, పోపు కూడా రెడీ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు ఇది కొంచెం వేగాక దీంట్లో స్పెషల్ ఏంది అంటే నేను చెప్తానండి మీకు. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది చూడండి. స్పెషల్ ఏంటి అంటే ఇవి జొన్నలండి. జొన్నలు చూడండి, జొన్నలు ఇలా పాప్కార్న్ మాదిరిగా వచ్చేస్తాయండి. ఇవి మన కడాయి వేడెక్కాక జొన్నలు అన్ని వేసి మనం వేయించుకుంటూ ఉంటే ఇలా పాప్కార్న్ మాదిరిగా వచ్చేస్తాయండి. ఇవి మనం మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ పట్టి పెట్టాను నేను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ అయితే ఇందులో వేసుకుంటే మనకు సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మన పెద్దవాళ్ళందరూ ఇలాగే చేసుకునేవాళ్ళండి. అప్పుడు పొలాలకు వెళ్ళి వచ్చి తొందర తొందరగా వచ్చేసేది. ఇలానే ఉడకబెట్టి కొంచెం అప్పటికప్పుడు. అప్పట్లో ఇవన్నీ ఎక్కడివండి మనకు, కొబ్బరి పౌడరు ఇవి అవి అన్నీ వేసుకోరు కదా, ఇలానే చేసుకునేవాళ్ళండి. అయితే అంత టేస్టీగా ఉండేయండి అప్పటి రోజుల్లో. ఏవి మందులు వేసి పండించేవాళ్ళు కాదు, అందుకోసం మంచిగా ఉంటుండేవి. మనం కూడా ఇప్పుడు అలాగే పండించుకుంటున్నామండి మిద్దె తోటల్లో. మనం ఏవి కెమికల్స్ ఏమి వాడకుండా మంచిగా పండించుకుంటున్నాము. మంచి హెల్త్ అండి. ఈ కాడల్లో మంచి పోషకాలు ఉంటాయండి. కాబట్టేనండి పెద్దవాళ్ళు ఇన్ని రోజులైనా కానీ బాగా హుషారుగా తిరుగుతూ ఉంటారు. మంచి హెల్తీ ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళు మంచిగా ఉన్నారండి. మనలాగా అయితేనా.
సంగటి ఇప్పుడే టైం కాలేదండి, అందుకని నేను కడిగి పెట్టాను. బియ్యం అయితేను కడిగి పెట్టాను, ఇంకా అప్పుడే చేయనండి. సంగటిలోకి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి అసలు. ఇవి కొంచెం ఆ తేమ పోయేంత వరకు అలానే ఉంచాలండి. కంది పచ్చడి రెడీ అయిపోయిందండి. పోపు కూడా పెట్టేశాను చూడండి. అన్నీ వేయించుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టేశాను, పోపు పెట్టేశాను. ఇంకా దీంట్లోకి మనము ఇది తాళింపండి. బా చెప్తుంటే నేను నోరు ఊరిపోతుందండి, తినాలా అనిపించేటట్టుంది తొందర తొందరగా. కానీ ఇంకా టైం కాలేదండి, అందుకని చెప్పేసి కొంచెం లేట్ ఇంకా అండి. ఇవి ఈ బొరుగులు అయితే మనం ఇలాగా పౌడర్ పట్టుకుంటాం కదండి. ఈ పౌడర్లో మనము ఎండు కొబ్బరి, బెల్లము, యాలకులు వేసి దంచి పెట్టుకొని మనం పౌడర్గా తిన్నా కానీ సూపర్గా ఉంటుందండి. మంచి హెల్త్కి మంచి బలము. తర్వాత మనం ఈ పౌడర్ వేసుకోవాలి. తర్వాత అలాగే కారం కూడా వేసుకోవాలండి. పౌడర్ వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇదండి తాళింపు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది సంగట్లోకే బాగుంటుందండి, మళ్ళీ అన్నంలోకి పెద్దగా ఏం టేస్ట్ ఏముండదు, కానీ సంగట్లోకి అయితే చాలా బాగుంటుందండి ఇది. అదండి జొన్నలు ఇలా బొరుగులు చేసుకోవాలి. చేసుకున్నాక మనం పౌడర్ వేసుకొని ఇలా చేసుకోవాలండి. అంతేనండి, ఎక్కువసేపు కూడా ఏమి ఉండనక్కర్లేదు, ఎందుకంటే అవి జొన్నలు మనం వేయించుకున్నాయి కాబట్టి ఎక్కువసేపు కూడా మనము పెట్టుకోనక్కర్లేదండి. ఇది ఈరోజు కాంబినేషన్ మాది కంది పచ్చడి, తోటకూరల కాడల తాళింపు, సూపర్ టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.